సిటీ న్యూస్ కి స్వాగతం. సంగారెడ్డి పట్టణంలోని పన్నెండవ వార్డ్ కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుమల ఎంక్లేవ్స్, నాగార్జున కాలనీ, శ్రీనగర్ కాలనీతో పాటు పలు కాలనీలలో కాలనీ పెద్దలతో కలిసి గడప గడపకు రామమందిర అక్షింతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు.
సంగారెడ్డి పట్టణంలోని పన్నెండో వార్డు కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి ఆధ్వర్యంలో తిరుమల ఎంక్లివ్స్, నాగార్జున కాలనీ, శ్రీనగర్ కాలనీలలో పాటు పలు కాలనీలో కాలనీ పెద్దలతో కలిసి గడప గడపకు రామమందిర అక్షింతలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కౌన్సిలర్ పొన్న రాజేందర్ రెడ్డి మాట్లాడుతూ ఇలాంటి కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నామని తెలిపారు. ఇరవై రెండో తేదీన ఎవరి గృహాల్లో వారు దీపం వెలిగించి శ్రీరాముని కృపకు పాత్రులు కావాలని కోరారు. శ్రీరాముని ఆశీస్సులు కాలనీపైన సంగారెడ్డి నియోజకవర్గ ప్రజలపై ఉండాలని ఆయన కోరారు. తదనంతరం నూతన హనుమాన్ దేవాలయం నిర్మాణం కోసం భూమి పూజ కార్యక్రమం నిర్వహించారు. ఆలయ నిర్మాణానికి కౌన్సిలర్ పొన్న రాజేందర్ తన వంతు సాయంగా రూపాయి రెండు లక్షల రూపాయలు విరాళాన్ని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో పలు కాలనీ పెద్దలు, మహిళలు, యువకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
రామ లక్ష్మణ జానకి జై బోలో. జై శ్రీరామ్. జై శ్రీరామ్. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి.
ప్రాణాయామం చేయండి. హరే ఓం మోహ ఓం భవః ఓం సర్వః జనాతవః. ప్రణయపాది హిమో దీపపడత ఉష్ణపడత మేరో దక్షిణ భాగే శ్రీరంగ సమేన శ్రీ శుక్లపక్షే ఏకాదశ్యాయాం శ్రీనివాసం మీ గోత్రం అనుకోండి, మీ పేరు మీ పిల్లల పేర్లు అనుకోండి. అందరూ చేతులు జోడించండి, అనండి. మమ సకుటుంబస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ.
Run special mix disco.
అక్కడ పెట్టండి. తర్వాత రంధాన్యమస్వ అస్వాది గోవిందం ప్రజానామాత ఆశ్వంతం కరోతు మాం చంద్రాభాం సూర్యాభాం ఓం అశ్వదాయ
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై.
అక్కడ నుంచి తీయండి, అక్కడ నుంచి ఇస్తే ఎంత వస్తుంది?
ఇంకొక నలుగురు తర్వాత.
ఐదు ఐదు.
కింద
మెల్ల మెల్ల కింద చూడండి. ఫోటో కాదు.
కొద్దిగా పాలతోటి.
కొంచెం.
సర్వార్థసాధకే నారాయణి నమోస్తుతే మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. బోలో పవనసుత హనుమాన్ కీ. కొట్టండి. అదః నారికేళఫల నైవేద్యం సమర్పయామి. అదః ధూపమాగ్రాపయామి. పెట్టేసి హరిః ఓం ధీమహి గాతుమిజ్ఞాయ సస్రస్రః సగాత్ ఉండండి, వాటర్ ఇట్లా పోసేసేయండి. అశ్వధాయిషోదాన మహాధనమిషమానసితే.
ప్రార్థిస్తున్నాము. ముట్టించుకొని మీ ఇంటికి వచ్చే వరకు పన్నెండవ వార్డు ఒక ఐదారు కాలనీలు, Tirumala enclave, Srinagar colony, Nagarjuna colony, J L R enclave, Srimannarayana colony, C B L colony, weaker section colony, ఇక్కడ ఏరియా మొత్తం కూడా ఈరోజు మనము ఈరోజు శ్రీరాముని యొక్క అక్షింతలు గడప గడపకు చేరవేయడానికి మనకు అదృష్టం కలిగింది. ప్రతి ఒక్క గడప గడపకు మనం చేరవేసి ఈ అక్షింతలను వారి వారి ఇంటి లోపల కొన్ని అక్షింతలు ఆల్రెడీ కొన్ని తయారు చేసి పెట్టుకొని ఆ అక్షింతలలో ఇవి కలుపుకొని ప్రతి ఇంట్లో జరిగే శుభకార్యం అప్పుడు మరియు మన పిల్లల జన్మదినాలప్పుడు వారికి ఆశీస్సులు కలిగే విధంగా మనం అక్షింతలను ఉపయోగించుకోవాలని చెప్పేసి ప్రతి ఒక్కరూ దేశవ్యాప్తంగా ఇక్కడ ఈ ప్రోగ్రాం జరుగుతుంది కాబట్టి ఈ ప్రోగ్రామ్ లో మనం పాలు పంచుకోవడం పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఎందుకంటే ఇది అందరికీ రాదు, ఎప్పుడో ఒక్కసారి మనకు అవకాశం వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన సాంప్రదాయంగా అందరూ కూడా ఇళ్లలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించి, అలాగే ఇరవై రెండవ తారీఖు రోజు ఏదైతే దేశవ్యాప్తంగా ఒక పిలుపు ఉందో ఆ రోజు అందరం కూడా ఎవరి గృహాలలో వారు దీపం జ్యోతిని వెలిగించి మనం శ్రీరాముని యొక్క భక్తులు భక్తులమందరం కూడా వారి కృపను మనం పొందాలని, వారి ఆశీస్సులు మన కాలనీవాసుల పైన అలాగే మన సంగారెడ్డి నియోజకవర్గం పైన అందరిపైన కూడా శ్రీరాముని యొక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మా కాలనీ పెద్దలు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదే కారణం ఇక్కడ హనుమాన్ టెంపుల్, ఇక్కడ ఐదారు కాలనీలకు సంబంధించి ఇది ఒక హనుమాన్ టెంపుల్ ఇక్కడ మనకు ఏర్పాటు చేసుకొని ఇక్కడ అందరు కాలనీవాసులు చాలా మంచిగా పూజలు నిర్వహిస్తూ దేవాలయం యొక్క అభివృద్ధి కూడా వారు కృషి చేస్తున్నారు. దానిలో భాగంగానే ఇప్పుడు దేవాలయం చాలా చిన్నగా ఉంది రేకుల షెడ్ తోటి. కాబట్టి రాబోయే రోజుల్లో అంటే ఒక సంవత్సరం కానీ రెండు సంవత్సరాల లోపలనే ఇక్కడ మనం ఆలయం నిర్ణయించుకోవాలని చెప్పేసి మన కాలనీ వాసులు అందరూ కూడా కోరుకుంటున్నారు. కాబట్టి నా వంతుగా ఈ ఆలయ నిర్మాణానికి మొదటి మొట్టమొదటిగా నేను ఒక రెండు లక్షల రూపాయలు నేను కేటాయిస్తాను. ఆలయ నిర్మాణానికి. దీన్ని ఈ నిర్మాణ కార్యక్రమాన్ని ఆలయ కమిటీ ఆధ్వర్యంలో వారికి నేను అందజేసి త్వరలోనే వారికి అందజేస్తాను. అదే విధంగా ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని చెప్పేసి శ్రీనగర్ కాలనీ కమిటీ అసోసియేషన్ పెద్దలు శంకరయ్య సార్ గాని, శ్రీనివాస్ సార్ గాని అందరికీ కూడా నేను కోరుకుంటూ ఇక్కడికి అన్ని కాలనీల వాళ్ళని ఇక్కడికి ఆహ్వానించిన కాలనీ పెద్దలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.